Open సరిపోతుంది. Hello guys, welcome back to my channel. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నాం అంటే మంగాపురం కోలా ఆవుల దగ్గర అయితే ఉన్నాము. సో ఆయన అయితే చాలా బ్రాండ్ అని చెప్తున్నారు. సో పూర్తి డీటెయిల్స్ అన్న మాటల్లో తెలుసుకుందాం. ఆయన నా మీకు ఈ ఆవుల అనుభవం ఎప్పుడు లాంచింది, ఎన్ని ఏళ్ళుగా ఉంది?
హాయ్ గురు. నాకు గత ఇరవై ఏళ్ళ టాంచి ఉంది గురు, ఇరవై సంవత్సరాలుగా, ఇరవై సంవత్సరాలు.
ఇరవై ఇరవై సంవత్సరాలకి ఇదే ఫీల్డ్. సో ఎన్ని ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు నా ఇది?
నేను అప్పుడు పట్టింది ఒక పన్నె పదకొండు, మళ్ళీ ఒక ఆరు, మొత్తం ఒక ఇరవై జీవాలతో స్టార్ట్ చేసిన. అప్పట్లో ఇరవై జీవాలతో స్టార్ట్ చేసి వంద ఆవుల రేంజ్కి ఎదిగి మళ్ళీ కాలక్రమంగా
సో మంగాపురం ఆవులు అంటే వంద ఆవులు అనే పేరు నిక్ నేమ్ కూడా ఉంది కదా మీకు.
ఆల్రెడీ ఉంది బ్రాండెడ్ కూడా. మంగాపురం అంటే ఒక బ్రాండెడ్ మరి.
ఓకే, ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి?
ప్రజెంట్ ఇప్పుడు ఒక యాభై జీవాలు దాకా ఉన్నాయి.
యాభై జీవాలు దాకా ఉన్నాయి. సో మెయిన్ మీరు మామూలుగా ఇవి బాగోగలు అంటే దానాలు అడవులకు తోలుతారు, ఇక్కడ మేము మేపుతా ఉంటారని.
నేను అప్పుడు మేపేటప్పుడు అయితే కూడా ఉన్నప్పుడు అయితే అన్ని శాంకోన, ఆ తలపనక యువతల కానివ్వండి, బాకరాపేట ఘాట్ రోడ్డు, ఇక్కడ బొందలమూల అడవి, అన్ని అడవులు తెలుసు, అన్ని అడవులు తిరిగేశాను.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా చూసుకుంటున్నారు అయితే మేత?
ప్రజెంట్ ఇప్పుడు కూడా అటు పోతాయి కళ్యాణం కల్లా, ఏడు మేస్తాయి, ఏడు మేయకపోతే కంపల్సరీ కళ్యాణం కల్లా శాంకోనకు పోతాం.
ఓకే, ఇప్పుడు యాభై అరవై ఉన్నారు కదా, దీంట్లో ఎద్దులు ఎన్ని ఉన్నాయనా?
దీంట్లో సుమారు ఉన్నాయి గురు కోళ్ళు ఒక తొమ్మిది దాకా పెట్టున్నాం.
మిగతావన్నీ ఆవులే.
దాన్ని ఆవులే దాటేదానికి గుబులు కోళ్ళు పెట్టున్నాను.
ఓకే, దాటేదానికి
ఆడ ఒకటి సైడ్ ఒకటి ఉంది, ఇంకోటి ఆ రెండు పొట్లాడుకున్న రీజన్గా నాలుగు రోజులకి ఇడిపోయినాయి. మళ్ళీ ఒక్కొక్క వారం అయితే వస్తుంది కలుసుకుంటుంది.
ఓకే, మెయిన్ మీరు ఈ ఆవులు పట్టి పెంచే నేపథ్యంలో మీరు ఏమన్నా అంటే చాలా ఉంటాయి కదా రోగాలు వచ్చి అట్లా ఏమన్నా కోల్పోయి అట్లా నష్టాలు ఏమన్నా ఉంటాయా?
ఆల్రెడీ నష్టపోయినాను అప్పట్లో. జబ్బులు వచ్చేసి శాంకోన్లో జబ్బులు వచ్చి దాదాపు పదహైదు ఇరవై ఆవులు నష్టపోయినా,
పదహైదు ఇరవై ఆవులు చనిపోయినాయి.
చనిపోయినాయి.
ఓకే, సో అంతే పదహైదు ఆవులు అయితే చనిపోయినాయి.
పదహైదు ఇరవై ఆవులు దాకా చనిపోయినాయి. మళ్ళీ దేవుడి ధర్మ రీత్యా మళ్ళీ ఏం రాలా, మళ్ళీ ఏం పోలా. ఆ దెబ్బ ఎక్కువ ఎఫెక్ట్ కొట్టింది అప్పట్లో.
సో అప్పటి నుంచి ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారా?
మెయిన్ మనం ఏం జాగ్రత్తలు అప్పుడు చెక్క అవి ఇవి పోస్తామండి, అవి అట్టే రొటేషన్ అంతే. ఇంగ్లీష్ మెడిసిన్ అయితే ఇంతవరకు ఆవులకు వాడింది లేదు.
ఓకే, సో మన దగ్గర నుంచి బయట కూడా పోతా ఉంటాయని విన్నాను.
చాలా అమ్ముతారు వ్యవసాయానికి, వ్యవసాయానికి పండగలకి చాలా మంది వస్తారు, తోలుకొని పోతారు, పట్టుకొని వెళ్తారు.
ఓకే, ఇంకోటి నా మన మన సైడ్ ఎన్ని ఆవులు ఉతారుగా ఎన్ని ఎద్దులు అమ్ముంటారు మన జల్లికట్టు వాళ్ళకి?
అవన్నీ రా మన జల్లికట్లు అంటే చెప్పలేము గురు. చాలా మందికి అమ్మాను. వాళ్ళు డబ్బు అవసరాలకు అమ్ముకుంటారు, కొంతమంది పేరు కావాలని పెట్టుకుంటారు, కొంతమంది అమ్ముకుంటారు ఎక్కువ రూపాయలు వస్తాయని అట్ట అట్ట పోతా ఉంటాయి. అవంతా మనకి
ఓకే, మంగాపురం కోలా ఆవుల నుంచి పోయిండే ఎద్దులు ఈ రోజు మీరు పండగలకు అప్పుడప్పుడు వచ్చి చూసినప్పుడు ఇది నా ఎద్దే, నేను అమ్మిండే ఎద్దే, ఆ బాగా మెరిసే ఎద్దులు మీకు ఏమైనా కనిపిస్తూ ఉంటాయా పండగల్లో?
ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి.
సో అవి ఏదైనా రెండు మూడు మీకు ఫేవరెట్ చెప్పండి.
ఉన్నాయంటే టాప్ మోస్ట్ ఉండేటివి చాలా వరకు తమిళనాడుకి వెళ్ళిపోయినాయి, తమిళనాడు కర్ణాటకే.
ఓకే.
కొంచెం ఉండేటివి ఇప్పుడు కూడా టాప్లో ఉండేటివి ఉన్నాయి. కొమ్మరకొండ జీవన్ రెడ్డి, తర్వాత మల్లయ్యపల్లి యుగంధరు, తర్వాత ఈడ చానంబట్లో ఇచ్చినాము, చాలా దిక్కళ్ళు ఇచ్చినాము.
సో ఓకే, పండగలో పరిగెత్తా అంటే మీకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, మీరే అమ్మినారు కాబట్టి.
అయితే అనుపల్లో ఇచ్చా మన ఆవలటివి మనం
నా మెయిన్ మన దగ్గర ఎంత ప్రైస్ నుంచి స్టార్టింగ్ ఉంది?
అప్పుడు అమ్ముతా ఉన్నాను కూడా మనిషిని బట్టి గ్యారెంటీ ఇస్తాను. ఇప్పుడు పలాని ఇదో ఈ దూడ పట్టుకున్నావా, పండక్కి పోలేదా రిటర్న్ తెచ్చుకోలే అంటాను, వడ్డీతో కూడా డబ్బు ఇస్తాను అంటాను. అట్లా గ్యారెంటీ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. నేనైతే పక్కా గ్యారెంటీ ఇస్తాను.
ఓకే. సో ఈ అన్న దగ్గర వచ్చేసి మనకు ఎద్దు కానీ ఆవు కానీ ఏదైనా పట్టిందంటే పండగలో సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే రిటర్న్ కూడా ఇచ్చేవచ్చు.
రిటర్న్ ఇచ్చేస్తా, మళ్ళీ వాళ్ళకి టూ రూపీస్ ఇంట్రెస్ట్ డబ్బు వేసి కూడా ఇచ్చేస్తా. I don't know, నేను బాధపడు దాని నెల వాడు కష్టపడి మేపుతాడు కదా దానా పెట్టి, మనం ఇబ్బంది పెట్టకూడదని ఎదుటి మనిషిని మనం పక్కా చెప్పిస్తాం
ఓకే, ఎన్ని రోజులు అయితే ఉందో టూ రూపీస్ ఇంట్రెస్ట్తో కూడా వేస్తారంట. అవునవును. సో అది మీ నమ్మకం, ఎందుకంటే నా దగ్గర పోతే పక్కా పరిగెడుతుందనే నమ్మకంతో మీరు అట్లా అంటున్నారు.
అంతే.
సో ఇంతవరకు రిటర్న్ అయితే రాలేదు.
రిటర్న్ అయితే
ఓకే. సో మెయిన్ నా ఇప్పుడు ఇన్ని ఉన్నాయి కదా, ఇన్ని ఎద్దుల్లో మీకు దానాలు మెయింటైన్ చేసి అన్ని అంటే ఖర్చు నేను చెప్పేది ఇప్పుడు యాభై ఉన్నాయి, యావరేజ్గా ఒక మంత్కి ఎంత ఖర్చు అవుతుంది?
దానాలు పెడితే ఏమో ఓపెన్ అంత అవుతుంది కదా ఖర్చు.
దానాలు ఇప్పుడు మీరు పెట్టలేదు, ఓకే, మీకు యావరేజ్గా ఎంత ఖర్చు అవుతుంది అని మెయింటైన్ చేయడానికి?
మెయిన్ ఏం లేదు, అడవికి పోయి మనిషిని పెట్టి మేపితే, ఒక మనిషిని పెట్టి ఒక యాభై వేలు ముప్పై వేలు పెట్టి కానీ మేపితే ఇబ్బంది అయితే ఏం లేదు. మనం మనిషిని కూడా ఎవరు కుదరలా వీటి కాడ ఎక్కువ ఉండరు, ఎందుకంటే భయపడతారు జనాలు. అయ్యో మంగాపురం ఆవులు పొడస్తాయని ఒక నేమ్ ఉంటుంది. సామాన్యంగా ఎవరు కూడా రారు దొడ్లోకి.
ఓకే, జల్లికట్టులో కూడా మీ పేరు మైక్లో చెప్పగానే ఒక వైబ్రేషన్ లాగా అందరూ అరిచేశారు. అంటే మొన్న రీసెంట్గా చంద్రగిరి పండుగలో నేను చూశాను మీ ఆవులు వచ్చాయి. సో అప్పుడు దాని తర్వాత ఏమన్నా చెప్పారు ప్రశంసలు, అంటే మీ ఎద్దులు ఇటుపైన ఆవులు?
అందరూ చెప్తారు మరి అబ్బా టాప్ చిత్తూరు జిల్లాకి తిరుపతి జిల్లాకి టాప్ నువ్వే అబ్బా, నేను కొట్టేవాళ్ళు లేడు, ఎప్పుడు వచ్చినా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసేసి వెళ్ళి పుడుస్తావు నువ్వు అని చాలా మంది చెప్పారు, ఫోన్లో అభిమానించారు.
ఓకే.
అంటే ఇవి ఆవులు వీటి గురించి చెప్పాలంటే ఫస్ట్ వీళ్ళు కొన్నోళ్ళు నా గురువులు చాలా మంది ఉన్నారు.
ఎవరు నా వాళ్ళ పేర్లు ఏమైనా చెప్తారా?
ఈ ఆవులు కొనింది ఫస్ట్ గంగుడుపల్లిలో, గంగుడుపల్లిలో కొనుగోలు చేశాను.
ఎక్కడ?
అక్కడ గంగుడుపల్లి గంగుడుపల్లిలో వచ్చి బాలరెడ్డి వెంకటయ్య, బాలరెడ్డి రెడ్డి రామయ్య, బాలరెడ్డి వెంకటయ్య దగ్గర కొనుగోలు.
అదే పేరు.
ఇవి అప్పట్లో ఓళ్ళు టాప్ నెంబర్ వన్ ఈ ఆవుల గల్లోళ్ళు ఆవిడే అప్పట్లోనే టాప్ వన్.
సో ఓకే.
నా గురువులు ఎవరంటే బాలరెడ్డి వెంకటయ్య మా ప్రథమ గురువులు, ఆయన చని ఆయన ఉన్నాడు. ఇంకొక ఆయన వచ్చి ఎర్రబ్బ చనిపోయాడు. ఆ తర్వాత సెకండ్ గురువు వచ్చి బుస్కయ్య అని బ్రాహ్మణపల్లిలో ఉన్నాడు.
వాళ్ళ ముగ్గురు నాకు
సో వాళ్ళ ఆధారంగా మీరు కొని పెంచుకుంటున్నారు.
కొని వాళ్ళ దగ్గర పట్టుకొచ్చి వాళ్ళ దగ్గర నిన్ను నేను మేపి నేను టాప్ వన్గా ఎదిగేడుగా మా గురువు గారు చాలా తోడ్పడినారు. వాళ్ళు ముగ్గురు గురువు గారు మనం తప్పు చెప్పకూడదు. ఈరోజు టాప్ వన్లో ఉన్నానంటే వాళ్ళ ధర్మానే నేనున్నా.
ఓకే, మీ దగ్గర మ్యాక్సిమం మన pasuvula pandaga తెలుగు వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ మీ దగ్గర కొనడానికి ఇష్టపడతారు ఎక్కువ, అది నేను కూడా విన్నాను. సో ఇంకోటినా, మీరు మొన్న చంద్రగిరి పండగ వేశారు కదా, సో మొత్తం ఒకసారిగా ఇక్కడ నుంచి పోయి మళ్ళీ ఇక్కడికి రావడానికి ఎంత ఖర్చు అయింది? అంటే యావరేజ్గా ఒక పండగ ఒకవేళ వెయ్యాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుంది మీకు?
వేయాలంటే ఒక పండగకి దాదాపు తోలుకొమ్మ కట్టాలంటే పదివేలు ఇరవై వేలు అవుతుంది. కానీ ఇప్పుడు ఆ ఊరోళ్ళు మనకు సపోర్ట్ ఇస్తారు, నా తోలకరానా మేము తడికిలు గిడికిలు అన్ని ఇస్తాం, మేము సపోర్ట్ ఇస్తాం. పులాయి గారిపల్లి మనం ఆవులు తోలుకొని పోతే చాలు, వాళ్ళే తడికలు పలకలు అన్నీ వాళ్ళే ఏర్పాటు చేస్తారు. అట్ట వాళ్ళు అభిమానం బట్టి ఒకవేళ వాళ్ళు ఊరు కాదన్నారు, మనమే తోలుకెళ్ళి మనమే కట్టి మనమే ఖర్చు పెట్టాలంటే ఒక పండగకి మ్యాక్సిమం ఒక ఇరవై వేలు పదహైదు వేలు.
ఓకే, పది పదహైదు వేలు అవుతుంది. ఇంకోటి నా ఇన్నేళ్ళు మీరు అనుభవం అంటున్నారు, సో ఇన్నేళ్ళలో మీరు ఏదన్నా I mean ఎక్కువ బాధపడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి ఆ చనిపోయినప్పుడు కాకుండా?
ఎక్కువ బాధపడిందే లేదు గురు. నేను ఆవులు చనిపోయినప్పుడు నాకు మెయిన్ ఉన్నాయి ఆవులు, అవి చనిపోయినాక చాలా రోజులు బాధపడినా కోలుకోవడానికి ఒక నెల పట్టింది నాకు.
ఓకే, ఉన్నట్టుండి చనిపోతే ఏదో రోగాలు, ఏ రోగమో తెలియకుండా.
ఉన్న ఉన్నట్టు ఉన్నట్టు చనిపోయాయి ఒక రెండు ఆవులు. ఒక రెండు ఆవులు గాలి వాన వచ్చి దడి మీద పోయి జారి గడ్డి తిని అవి ఒక రెండు ఆవులు చనిపోయినాయి. అవి చనిపోయినాక చాలా బాధపడినా కోలుకునేదానికి దాదాపు నాకు ఒక నెల పట్టింది.
ఓకే
ఆ రిమైనింగ్ నుండి వచ్చే కొన్ని
ఓకే, పోయిన బాధ నుంచి రావడానికి వన్ మంత్ పట్టింది.
ఒక వన్ మంత్. కానీ అవి అంటే ఎటువంటి అంటే నేనెంతో అవి అంతే, అంటే ఒక అవిభావ సంబంధం మారిగా రిలేషన్ మారిగా ఓ మా ప్రాణ స్నేహితుల మారిగా ఉన్నాం.
ఓకే, ఇది ఓకే
అవి మనం ఎక్కడున్నా ఇటు పోయి నిల్చుకుంటే మనకు దప్పికొచ్చింది, మామూలుగా వాటర్ గీటర్ తాగుతాం. నేను అప్పుడు వాటర్ గీటర్ తాగేదిలే, మనకు దప్పికొస్తే నేరుగా ఆడి ఆవు కాడిపోతా పాలు తాగేస్తాం.
ఓకే, అటువంటి సంబంధాలు ఉన్నాయి.
అటువంటి అటు బెటర్ రిలేషన్ మారి కొనింది.
సో యావరేజ్ కంటే సంవత్సరానికి ఎంత ఆదాయం రావచ్చునా వీటిల్లో?
సాధారణంగా అమ్మతాడు గురు మా నాయన. మా నాయనకి ఎక్కువ డబ్బు మీద పిచ్చి ఉండదు, కోళ్ళు ఉండాలి. చూడు ఎన్ని కోళ్ళు ఉన్నాయి చూడు, నేను ఇవన్నీ వద్దు నాయన అంట, లేదు మనకి డబ్బుతో పని లేదు అంటాడు ఆయన. నేను
సో మంగాపురం కోలా వాళ్ళ ఆవులంటే ఒక బ్రాండ్ అట్లే ఉండిపోవాల.
ఓ బ్రాండెడ్ అట్టే ఉండాలి, ఏడైనా వస్తున్నాయి అని అంటే ఒక టాప్లో ఉండాలి అనే లెక్క మా నాయన.
ఓకే, ఇంకా పెరుగుతాయి కానీ అమ్ముకుంటూ పోయేదైతే ఉండదు.
అమ్ము
సో వాళ్ళ డాడీ అనమాట, వాళ్ళ డాడీతో రెండు మాటలు అయితే మాట్లాడాలి. చెప్పండి నా మీ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో ఏమి.
ఏమని చెప్పాలి?
అట్లా కాదు, ఇన్నేళ్ళు మీరు ఆవులు పట్టి మొత్తం మేపుతున్నారు కదా, సో కష్ట నష్టాలు రెండు మాటలు మీ పెద్ద తరహాలో.
ఆవులు.
పెద్ద తరహాలో ఏం లేదు, వీటి గురించి ఏం ఇబ్బంది లేదు, బాగా అనుకూలంగా ఉంటాయి. మాకేం ఆవులతో ఏం ఇబ్బంది లేదు. పెంపకం మాత్రం బాగా చేసుకుంటాం.
అంతేగాని దాని గురించి ఏం బాధలే. బాగా ఆవులు చూసుకునేది పట్టేది బాగా చూసుకుంటాం, అవన్నీ ఏమి ఇబ్బంది లేదు, జరిగేది బాగానే మేము.
ఓకే, నీ నీకు ఎన్నేళ్ళ అనుభవం నుంచి మీరు మేపుతున్నారు?
మాకు చాలా ఏళ్ళుగా అనుభవం. మళ్ళీ మా పిల్లగోడు పెద్దోడు అయినాక మళ్ళీ వాడు కొద్ది రోజులు వదిలేము, అట్లా అట్లా చేసుకుంటూ వస్తాం.
ఓకే ఓకే, ఒక పేరు కోసం మీరు బాగా.
అది అవును, ఒక పేరే మంగాపురంలో ఎంగయ్య కోలా వాళ్ళు అంటే ఒక రీజన్ అది.
ఓకే, సో అది కాదన్నా, ఇవి కాకుండా మీకు ఇంకేమన్నా ఉన్నాయా ఎద్దులు కానీ?
ఉన్నాయి
ఉన్నాయి బండి ఎద్దులు ఉన్నాయి. మనకి ఇసుక తోలేదానికి ఎద్దులు బండి పట్టుకొచ్చాను. ఆ వీటి మీదకి గుబులు కోళ్ళు కూడా తెచ్చాను. అవి సెట్టి కాక మళ్ళీ అమ్మేసేయడం జరిగింది.
అవి కూడా.
ఇప్పుడు
ఆవిడ
మళ్ళా ఆవులు
ప్రజెంట్ ఇవి కాకుండా బండి ఆవులు రెండు ఉన్నాయి, మళ్ళా బండెద్దులు బండెద్దులు రెండు ఉన్నాయి, ఇవి కాకుండా.
బండి ఎద్దులు ఉన్నాయి. మళ్ళీ సపరేట్గా ఒక నాలుగు ఆవులు ఉన్నాయి వేరే వేరేగా.
ఓకే, ఇంకోటి నా మల్లైపల్లిలో ఒక మల్లైపల్లి ఒక ఫోల్ కట్టేసి అందరినీ కుమ్మేదానికి వస్తారు, అది కూడా ఎక్కడ ఉంది?
ఆ ఆ దూడ పర్సెంట్ పక్కనే ఉంది. అదే బోన్లో సపరేట్ సపరేట్గా ఉంటాయి.
ఓకే, అది కూడా వీడియో పెడతాను. ఓకే, అది ఎన్ని పళ్ళ మీద ఉందా?
ఓకే ఉన్నాయి, చూపిస్తాను. అది రెండు బుల్లకు వస్తాను.
ఓకే, ఇంకోటి నా మీ దగ్గర ఎవరైనా వీడియో చూసి కానీ లేదు నార్మల్గా మీ పరిచయాల ద్వారా ఆవులు కొన్ను ఏదో ఎద్దులు కొన్ను వస్తే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి డైరెక్ట్గా.
నేనేం చెప్పను, వాళ్ళే వస్తారు పాపము. ఎంతో ఆశ ఒకటి ఎంతో ఆశతో వస్తారు పాపము.
ఓకే, ఒకవేళ వస్తే.
అనా మంగాపురం అన్నా మీ ఆవుల్లో దూడలు కావాలి, మీ ఆవుల్లో కొనాలి అని ఎంతో అభిలాష. కానీ మా నాయన ఈడు వాళ్ళు కొంచెం నిరాశతో పోతారు. నేను అదే చెప్తున్నాను, దీని కూడా ఏదైనా అట్టంతా బాధపడద్దండి. వస్తాడు ఏదో రూపంలో ఇస్తాడు. ఆయన ఈడు ఎక్కువ పెద్దగా చూడు, ఇప్పుడు చూడు ఎన్ని కోళ్ళు పెట్టుకున్నాడు.
ఓకే
నేను కూడా అరిశాను, నాయన అన్ని వద్దునైనా సింపుల్గా రెండో మూడు పెట్టుకొనైనా చాలు, కడవన్నీ ఇచ్చానైనా వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మన దగ్గర ఉన్నట్టే కదా అని చెప్పాను.
ఓకే, చా ఆల్మోస్ట్ చాలా మంది కష్టపడి మంచి రేటు అమ్మేస్తూ ఉంటారు. వీళ్ళు ఒక కోల కోల ఆవులు అనే బ్రాండ్ కోసం చాలా కోళ్ళను అయితే పెట్టుకున్నారు.
అవును,
సో ఇవ్వడానికైతే చా నిరాక
అప్పుడు ఆవులు ఎక్కువ ఉన్నాయి నాయన, ఆవులు ఎక్కువ ఉన్నాయి. అప్పుడు కోళ్ళన్నీ అమ్ముకుంటా ఉన్నాం. ఆవులు తగ్గే కొందికి కోడులు పెట్టుకుంటా వచ్చాం. ఎందువల్ల అంటావా, అదన్నా కొంచెం బ్రాండ్ పెరగని అని ఒక ఉద్దేశంతో కోళ్ళు పెంచుకుంటున్నాం ఎక్కువ ఉన్నీలేని.
అయ్యి
నా ఇప్పుడు ఇన్ని ఎద్దులు ఉంటాయినా, ఇన్ని ఎద్దుల్లో మీకు అంటే పండగలు ఇవి భయంకరంగా పర్ఫార్మెన్స్ చేస్తాయి అనే ఎద్దులు మీకు ఎన్ని ఉంటాయి?
ఆ ఎద్దులతో పని లేదు గురు, ఎద్దులు ఏదైనా ఎలా పడతాయి ఏదైనా పోతాయి. కానీ ఈ ఆవుల్లో టాప్ మూడు ఆవులు ఉన్నాయి బ్రాండెడ్ అనమాట.
ఏవి ఉన్నాయి అవే?
దో అక్కడ ఉంది చూడు మైలావు, ఆ ఆ మైలా ఆ మైలావు మొదలు ప్లస్ ఈడుంది చూడు ఈ జాలపాడి, ఆ ఆ ఎర్రది ఈ టమ్మల మొదలు ప్లస్ ఇంకోటి ఈడైనా ఉంది మైల్ తరపు ఒకటి ఉంది.
అది లాస్ట్. ఓకే, ఇది ఇది ఎర్రది
దో ఆ లాస్ట్ లో ఉంది, దో ఆ లాస్ట్ లో
లాస్ట్ అదేనా
అటు సైడ్ ఉంది,
ఆ అటు సైడ్
అదో
ఆ పెద్ద ఎద్దు పక్కన ఉండేది కదా.
ఆ ఆ మైల్ అవి టాప్ అన్నమాట.
ఓకే
ఆవిడ వంశంలో ఏదైనా సరే ఆ
ఓకే, సో ఆవిడికి పుట్టేటివైనా కూడా టాపే.
టాప్ ఏదైనా పుట్టిన ఒకటి కింద ఎలబారే ఏదైనా ఎలబారేస్తా అంతే, మన ముఖమేటమే లేదు.
వాడు కానీ
ఓకే,
ఏదైనా అవుటిల్లో ఏది ఏది ఎలబారినా పోతా ఉంటాయి అంతే జనం మీద.
ఇప్పుడు ఆ వాటి చూడు, అది కూడా ఆ కలకాడు
ఒకదానికొకటే తగ్గవు.
ఓకే
నువ్వు ముందా నేను ముందానే టాప్లో పోతాయి.
ఓకే. ఇంకోటినా, ఇప్పుడు మీ ఎద్దుల్లో నిన్ను ఉన్నాయి, ఏదైనా ఒక్కటి మీరు ప్రేమగా అంటే మీకు ఇది చూస్తే నాకు ఇష్టం అనే ఎద్దు ఏదైనా ఉందా? ఒక్కటి చెప్పండి ఏదైనా.
ఒకటంటే నేనైతే చెప్పలేను గురు. ఇప్పుడు ఈ జాలది టాప్, ఆ సెకండ్ది అది చూసావా, దాని చూపు
సెకండ్ దా? ఓకే
ఆ రెండు ఉన్నాయి చూడు,
అదే ఇది చూడు, అదొకటి
ఓకే.
ఆడ రెండు రెండు జత,
ఆరున్నాయి చూడు, ఆ రెండు ఆ
లాస్టా?
ఆ లాస్ట్ ఆ జత
లాస్ట్లో అవి కూడా ఒకదానికి ఒకటి తగ్గవు. అంటే నువ్వా నేనా, నేనా నువ్వు అనే రేంజ్లో ఉంటాయి కాబట్టి
ఆ మూడు ఒక
ఓకే
అన్నీ ఒకటే అనమాట మాకు.
రేంజ్ అయినా
ఓకే
ఆ మూడు ఒక రేంజ్.
ఓకే. సరేనా, ఓకే. అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకున్నాం. మీరు ఇప్పుడు దాకా కోలా మీ మంగాపురం పేరు చెప్పి కోలా ఆవులని ఎన్ని ఊర్లు వదులుంటారు ఆల్మోస్ట్?
గురు ఆల్మోస్ట్ అన్ని ఊర్లో కవర్ చేసేసిన. తక్కువ
బాగా అంటే మీ మీ పేరు గుర్తించింది ఎక్కడ?
బ్రాహ్మణ
మమ్మల్ని గుర్తించింది పండుగల్లో నెంబర్ వన్ ఏదంటే రంగంపేట.
రంగంపేట ఎప్పుడు జరిగిందా?
రంగంపేట ఆవుల కొంతని స్టార్టింగ్ అక్కడే తోలాను.
ఎన్నేళ్ళు ముందు అని?
అన్నేళ్ళు అయిపోయింది గురు, పద్దెనిమిది ఏళ్ళ ముందు స్టార్టింగ్ ఆవులు ఆ స్టార్టింగ్ ఆవులు కొనడము, తీసుకుపోవడము, ఫస్ట్ రంగంపేట కట్టడము, తర్వాత గంగుడుపల్లి.
సో అప్పటి నుంచే గుర్తింపు ఉంది. ఓకే
ఒకేసారి రెండు ఊర్లు ఆవులు ఇన్ని ఊర్లలో మేపినారు. అందరు నాతో కూడా మేపిన వాళ్ళు చాలా మంది మ్యాక్సిమం చనిపోయినారు. ఈ మధ్య గుండె ఆయన గోకులాపురం గుండె ఆయన చనిపోయినాడు.
ఓకే ఓకే ఓకే
చాలా మంది నాతో మేపిన వాళ్ళు అయితే చాలా మంది లేరు. ఊహ అంటే ఒక ఏడు మంది పది మంది ఉంటారు అంతే.
ఓకే, మీకు పద్దెనిమిది ఏళ్ళ ముందు నుంచే పేరుంది.
ఆవులు పేరు
సో ఓకే, రీసెంట్గా ఒక three three years four ఇయర్స్గా బాగా మెరుపుతున్న పేరు అంటే అంటే ఇప్పుడు చూసే వాళ్ళకి, ఎందుకంటే అన్ని ఏళ్ళు అంటే గుర్తుండదు.
మెరిపించింది పేరు అన్నేళ్ళు. కానీ ఇప్పుడు కూడా రామిరెడ్డిపల్లి కానీ ఓ రంగంపేట కానీ మన ఇది
ఓకే, అంటే మీరు వేసే ప్రతి ప్లేస్ లోనూ మీరు హైలైట్ అవుతున్నారు.
అంతే. బ్రాహ్మణపల్లి కూడా కట్టాను.
నెత్తకుప్పలో పేరు జాస్తి మాకు,
ఇప్పుడు ఎదురుకుప్పం మండలం ఉంది కదా, ఆడా కట్టాను. అదే మరి నెత్తకుప్పం ఉంది కదా రామచంద్రాపురం,
నెత్తకుప్పలో పేరు మాకు. అక్కడ బ్రహ్మాండంగా పోయే ఆవులు మెచ్చుకున్నారు.
అక్కడ పర్ఫార్మెన్స్
బ్రాహ్మణపల్లిలో మాత్రం
ఇవి వీటిని మే పండగలు వేయాలనుకుంటే మామూలుగా ఆటోలు ఎక్కించుకొని పోతారా మొత్తం?
ఆహా నడిచే తోలుకొని పోతాం,
ఎంత?
టౌన్. ఇప్పుడు ఇప్పుడు నువ్వు వచ్చావు కదా చంద్రగిరి టౌను, అదే టౌన్లో బజార్లో అదే
టౌన్లోనే పోతాం. అదంతా
సో ఎన్ని కిలోమీటర్లు ఉన్న ఊరు ఎక్కడనే సంబంధం నడుచుకోనే
మారిపోతుంది.
నడుచుకొని.
నడిచే ఏ ఊరైనా ఎక్కడైనా బజార్, ఇప్పుడు చంద్రగిరి బజార్ ఉంది, ఆ బజార్లో నాకు ఇప్పుడు గంగుడుపల్లి, మల్లయ్యపల్లి, బ్రాహ్మణపల్లి, నెత్తకుప్ప ఏ ఏరియా పోవాలన్నా ఆ టౌన్లో దూరి బజార్లోనే నడి బజార్లోనే అలవారిపోతాయి
ఓకే. సో ఇది గైస్ విన్నారు కదా. సో అతను ఆయన ఎన్ని పండుగలు వేశారు, సో ఎన్ని ఏళ్ళ ఎక్స్పీరియన్స్ మొత్తం తెలుసుకున్నాం.
అన్ని.
అయితే ఇంత గైస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you.